Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు ప్రశ్న ఏమిటి అనగా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో సహా ఏ జంతువు స్వర్గంలోకి వెళ్తుంది? ఈ యొక్క ప్రశ్న కనుక మీకు తెలిసి ఉంటే కింద కామెంట్స్లో రాయండి, లేదా ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో దీనికి మీకు సమాధానం తెలియజేయడం జరుగుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు షాబాన్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉండేవారు. ఈ యొక్క హదీస్ని మనకి హజరత్ ఆయిషా సిద్దికా రజియల్లాహు తఆలా అన్హా గారు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనలో చాలామందికి ఉండే ప్రశ్న ఏమిటి అంటే, షాబాన్ నెలలో ఎన్ని ఉపవాసాలు ఉండాలి, షబే బరాత్కి ఎన్ని ఉపవాసాలు ఉండాలి, షబే బరాత్కి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉపవాసాలు ఉండాలి, ఇవన్నీ కూడా ఇన్షాల్లా ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాము. ముందుగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసిన విషయం ఏమిటి అనగా, షాబాన్ యొక్క నెల నా నెల అనగా షాబాన్ యొక్క నెలలో ఎవరైతే అల్లాహ్ యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉంటారో వాళ్ళకి రమదాన్ నెలలో అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం చాలా సులువవుతుంది అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. హజరత్ ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు షాబాన్ యొక్క నెలలో విపరీతంగా చాలా అంటే చాలా ఉపవాసాలు ఉండేవారు. హజరత్ ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు తెలియజేస్తున్నారు, నాకు అనుమానం ఉండేది, నాకు భయం వేసేది, ప్రవక్త గారు ఇఫ్తారీ యొక్క విందు చేస్తారో లేదో అని చెప్పి. అనగా ఇఫ్తారీ విందుకి కూడా సమయం ఇవ్వకుండా ప్రవక్త గారు ఎక్కువగా షాబాన్ నెలలో ఉపవాసాలు ఉండేవారు. దీనికి సమాధానంగా ఒక సహాబీ గారు ప్రవక్త గారితో అడిగారు, ఓ ప్రవక్త గారు, మీరు షాబాన్ నెలలో ఎందుకు ఇన్ని ఉపవాసాలు ఉంటారు అని చెప్పి. దానికి సమాధానంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, షాబాన్ నెలలో నేను ఎందుకు ఉపవాసాలు ఎక్కువగా ఉంటాను అంటే, షాబాన్ నెలలో మన యొక్క కర్మపత్రాలు అల్లాహ్ యొక్క సన్నిధికి చేరుకుంటాయి. నా కర్మపత్రాలు అల్లాహ్ దగ్గరికి చేరుకున్నప్పుడు నేను ఉపవాసంలో ఉండాలి, అందుకనే నేను షాబాన్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉంటాను అని చెప్పి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేశారు. నా ప్రేమ సోదర మహాశివులారా, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమిటి అంటే, షాబాన్ నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉండాలి, అంతే తప్ప ప్రత్యేకంగా ఒక రోజు ఉండాలి, ప్రత్యేకంగా రెండు రోజులు ఉండాలి, ప్రత్యేకంగా మూడు రోజులు ఉండాలి, ఇలా ఏమీ లేదు. ఈ యొక్క మాట ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది షబే బరాత్ జాగారం చేసిన తర్వాత తప్పకుండా ఉపవాసం ఉండాలి లేదా పాపానికి గురవుతాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఉపవాసం ఉండాలి, ఉండండి, ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ప్రత్యేకంగా ఉండాలి. అదేవిధంగా ఈ ఉపవాసం ఉండడం వలన ప్రత్యేకమైన లాభాలు లభిస్తాయి, ప్రత్యేకమైన పుణ్యాలు లభిస్తాయి, ఇలా ఏమీ లేదు. షాబాన్ నెలలో ఉపవాసం ఉంటే ఏదైతే పుణ్యం లభిస్తుందో అదే పుణ్యం మీకు షబే బరాత్ రోజు ఉపవాసానికి కానివ్వండి, లేదంటే మామూలు రోజుల్లో అంటే షాబాన్ నెలలో వేరే ఉపవాసాలకు కానివ్వండి లభిస్తుంది.
షబే బరాత్కి ప్రత్యేకమైన ఉపవాసం అంటూ ఏమీ లేదు. కాకపోతే మీరు షబే బరాత్ రోజు జాగారం చేసి ఉపవాసం ఉండాలంటే ఉండవచ్చు. కాకపోతే మేము మీకు సజెషన్ చేసే విషయం ఏమిటి అంటే, షబే బరాత్కి ఏదైతే మీరు ఉపవాసం ఉంటారో ఆ యొక్క ఉపవాసంతో ఒక రోజు ముందు కానీ ఒక రోజు తర్వాత కానీ లేదా మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇన్షా అల్లా దీని వలన మీకు ఇంకా లాభం కలుగుతుంది. అదేవిధంగా మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, చాలామంది రమదాన్ అంటే పోయిన రమదాన్లో చాలా ఉపవాసాలు వదిలిపెట్టేసి ఉంటారు. అలాంటి వారు మీరు వదిలేసిన ఉపవాసాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఖజా చేసుకోండి. చాలామంది ఆ ఖజా ఉపవాసాలు అయితే ఉండరు, కానీ మామూలుగా నఫీల్ ఉపవాసాలు ఉంటూ ఉంటారు. కానీ ఇలా చేయడం ధర్మసమ్మతము కాదు. ఎందుకంటే ఖజా ఉపవాసాలు మనపై బాధ్యతగా ఉన్నాయి కాబట్టి వాటిని మనం పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత నఫీల్ ఉపవాసాలు ఉండాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, షాబాన్ నెలలో ఎన్ని ఉపవాసాలు ఉండాలంటే విపరీతంగా చాలా అంటే చాలా ఉపవాసాలు మీరు పూర్తి నెలలో ఉండవచ్చు. కాకపోతే మన ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు, షాబాన్ యొక్క ఇరవై ఏడవ తారీఖు వరకు మాత్రమే ఉపవాసాలు ఉండాలి. ఆఖరి మూడు రోజులు ఉపవాసం ఉండకూడదు. ఎందుకు అనగా ఆఖరి మూడు రోజులు కూడా ఉపవాసం ఉండి ఆ తర్వాత మళ్ళీ రమదాన్ యొక్క నెల మొదలయ్యి మళ్ళీ రమదాన్ పూర్తి నెల ఉపవాసాలు ఉండడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆఖరి మూడు రోజుల వరకు మనం వదిలేసి మిగతా షాబాన్ యొక్క ఇరవై ఏడు రోజుల వరకు మనం ఎప్పుడు అవకాశం ఉన్నా కూడా ఉపవాసాలు ఉండవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి నేను మీకు ఆశిస్తున్నాను. అదేవిధంగా ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఇన్షాల్లా నేను మీకు సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎవరైనా Telugu Islam Dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీ ఊరు మీ పేరు తెలియజేయడం వలన మిమ్మల్ని ఇస్లాం ధర్మం గ్రూప్లో జాయిన్ చేయడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.